సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక జీవులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తాను తెచ్చిన ధర్మశాస్త్రం ఏదైతే ఉందో, విద్యా జ్ఞానాలు ఏవైతే ఉన్నాయో వాటిని భూమిపై పడిన వర్షంతో పోల్చడం జరిగింది. సారవంతమైన భూమి ఏదైతే ఉందో ఆ వర్షపు నీటిని పీల్చుకొని మంచి పండ్లు, ఫలాలను, చెట్లు, చేమలను ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా చౌడు భూమి ఏదైతే ఉందో ఆ భూమిపై పడిన వర్షపు నీటిని నిల్వ చేసుకుంటుంది. ఆ నీటి ద్వారా ప్రజలకు, పశువులకు, పంట పొలాలకు మేలు కలుగుతుంది. ఇటువంటి వారు రెండవ రకానికి చెందిన వారైతే వీరు ధర్మజ్ఞానం నేర్చుకోవడంతో పాటు ఇతరులకు కూడా నేర్పడం జరుగుతుంది. మరి మూడవ రకానికి చెందిన ప్రజలు మాస్ ఎవరైతే ఉన్నారో వారు ధర్మశాస్త్రం వైపు గాని విద్యా జ్ఞానాల వైపు గాని చూడకుండా నిర్లక్ష్యం చేసి వాటిని చదివి నేర్చుకోవడం గాని అమలు చేయడం గాని చేయని కారణంగా వారు నష్టపోతారని, మొదటి రకం చెందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు చదువు సంధ్యల ద్వారా ప్రయోజనం చెంది విద్యా జ్ఞానాలు నేర్చుకోవడంతో పాటు ఇతరులకు కూడా నేర్చి దాని ప్రకారం ఆచరించిన కారణంగా వారు ఇహపరలోకాల్లో సాఫల్యం పొందుతారని విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది.